Hi friends, welcome to Vani Ruchulu. Bellam boondi laddu తయారు చేసుకోవడం. వీటిని boondi ముద్దలు అని కూడా అంటారు. ఇవి క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. ఇంతకుముందు వీడియోలో షుగర్ పాకంతో చూపించాను, ఇప్పుడు బెల్లంతో చూపిస్తున్నాను. మనకి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి 1 కప్ శనగపిండి యాడ్ చేసి బాగా జల్లించండి. మనకి శనగపిండి అనేది స్మూత్గా ఉంటే మనకి boondi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించుకున్న దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే 1/8 టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మనం బియ్యం పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ పిండి కలుపుకోవడానికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని మిక్స్ చేసుకోవాలి. మనకు పిండి అనేది మరి పలుచగా కాకుండా థిక్గా కాకుండా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు మిక్స్ చేయండి. ఇది మిక్స్ చేసింది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత మన దగ్గర చిల్లుల గరిటెతోటి ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని స్ప్రెడ్ చేసుకుంటూ boondi అనేది దూసుకోవాలి. మనం boondi గరిటెతోటి అయినా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనం boondi గరిటెకి వెనక సైడ్ ఉన్న పిండిని క్లియర్ చేయడం వల్ల నెక్స్ట్ టైం boondi వేసుకున్నప్పుడు క్లియర్గా పడుతుంది. ఈ విధంగా బూందీని మీడియం ఫ్లేమ్ మీదనే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని గరిటెలోకి తీసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం బూందీని ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని రాసి మనకి నెయ్యి రాసిన ప్లేట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బూందీకి పాకం పట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 1 కప్పు శనగపిండికి 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని మనం ఇందులోని నలకలు ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోవడానికి టీ స్ట్రైనర్ తోటి వేరొక ప్యాన్లోకి ఇలా స్ట్రైన్ చేసుకోండి. ఇలా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న దాన్ని మనకి నలకలు ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. ఇలా వడపోసుకున్న దాన్ని మనకి ముదురు పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోండి. ఇక్కడ పాకం కనుక చెక్ చేసి చూస్తే ఇక్కడ మనకి పాకం అనేది బాగా ముదురు పాకం వచ్చి ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ఫామ్ అయినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బూందీని యాడ్ చేసి స్టవ్ ఆపేసి మనం బెల్లం పాకం అంతా బూందీకి పట్టే విధంగా బాగా 2 to 3 minutes బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా boondi అంతా అబ్జర్వ్ చేసుకున్నాక మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి బూందీని ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. మనకి ఇక్కడ boondi laddu చుట్టుకోవడానికి వేడిగా ఉంటే లడ్డు రాదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి వాటర్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూలా చుట్టుకోవాలి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా లడ్డూలా చుట్టుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక ఉంచుకుంటే మనకి 15 to 20 days వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి.